శుభమస్తు. lakshmi varam అన్న పేరు మార్గశీర్ష మాసంలో గురువారాలకి ఒక ప్రత్యామ్నాయంగా, ప్రతీకాత్మకంగా, ప్రత్యేకంగా సంప్రదాయం సూచిస్తుంది. lakshmi varam అండి అంటారు మార్గశీర్ష మాసంలో గురువారాలలో. ఈ గురువారాలలో లక్ష్మీదేవిని పూజించిన ఎడల మన ఇంటిలో మహాలక్ష్మి కలకాలం స్థిరంగా ఉంటుంది. శుక్రవారం కదా లక్ష్మీదేవిని పూజించేది, అది మిగతా మాసాలలో. ఈ మాసానికి ఏమిటి ప్రత్యేకం? ఆధారం ఎక్కడ? తిరుప్పావై పాశురాలలో 16వ పాశురం ఈ విషయంలో మనకు అద్భుతమైనటువంటి సూచన చేస్తుంది. ఆ 16వ పాశురంలో గోదాదేవి నిద్రించే ఒకానొక గోపికను మేలుకొలుపుతూ, అమ్మా శుక్రగ్రహం ఉదయించబోతున్నది, బృహస్పతి గ్రహం అస్తమించబోతున్నది, ఇంకా నిద్ర ఎందుకు తల్లి, మేలుకోవాలి సుమా అంటూ పిలుపులు ఆరంభం చేస్తుంది. 16వ పాశురం 6వ పాశురంతో ఆరంభం చేసి 16వ పాశురం వరకు ఉండే ఈ పాశురాలన్నింటిలో కూడా ఇదే భావం మనం గ్రహించాలి. అది 16వ పాశురం కావచ్చు, 6వ పాశురం కావచ్చు, ఎక్కడ చూసినా ఏదో ఒక సందర్భంగా శుక్రగ్రహ ప్రస్తావన విశేషంగా ఉదయించబోతున్నటువంటి ధ్వని మనం గమనించినట్లయితే ఆ శుక్రగ్రహానికి ప్రతీక శుక్రవారం, అస్తమించబోతున్నటువంటి గురుగ్రహానికి ప్రతీక గురువారం. గురువారం నాడు పసుపు, బోధ, జ్ఞానం ప్రతీకాత్మకంగా స్వీకరిస్తూ ఉంటాం. 12 ఆళ్వారులలో మొదటగా ఉండే గోదాదేవి విష్ణుచిత్తుల వారిని విడిచిపెట్టినట్లయితే మిగతా ఆ 10 మంది కూడా ఈ 10 మంది గోపికలుగా సంప్రదాయం తెలిసిన వారు తిరుప్పావై పాశురాలని అనుసంధానం చేసుకునే సమయంలో బోధిస్తూ ఉంటారు. 6వ పాశురం మొదలుగా 16వ పాశురం వరకు ఈ క్రమంలో గురువారం నాడు శుక్రగ్రహం ఉదయిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం మనకు లభిస్తుంది. శుక్రగ్రహం అనుకూలత ఉంటేనే శుక్రో వివాహం భాగ్యంచ భోగస్థానం చ వాహనం. ఈ పద్ధతి, ఈ విశేషం ఈ ఒక్క మార్గశీర్ష మాసంలోనే కనుక ఈ మార్గశీర్ష మాసంలోనే గురువారాలను lakshmi varam అండి అంటుంది సంప్రదాయం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వరలక్ష్మి వ్రతం చేయవచ్చున. శ్రావణ మాసంలో అనివార్య కారణాల చేత ఆ వ్రతం చెయ్యలేనటువంటి వారు ఈ మాసంలో తప్పక చేయవచ్చు అంటుంది సంప్రదాయం. వ్రతాలన్నీ మనకు అనుకూలంగా ఉండే నిమిత్తమే, మనకు మంచి చేసే నిమిత్తమే ఏర్పడినాయి. కానీ చెయ్యకపోతే అంత చూస్తామండి అంటే ఆ స్వరూపం దైవ స్వరూపమే కాదు.
చేస్తే పుణ్యప్రదం, చేయకపోతే మానసికమైన దుఃఖం. దుఃఖం లేకుండా ఉండాలి, చేసే ప్రయత్నం చేద్దాం. కొండంత దేవుడికి కొండంత పత్రం ఇవ్వలేం కదా, కనుక యథాశక్తి మన వద్ద ఉన్నంత మేరకు ఎంత ఉంటే అంత ఇలా ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యదాయకంగా ఈ మార్గశీర్ష మాసంలో ఉండే గురువారాలలో మహాలక్ష్మిని పూజిద్దాం, ఆనందాన్ని పొందుదాం. మళ్ళీ కలుసుకుందాం. మీ కాకునూరి. శుభమస్తు.